చెప్పమను. అవును. ఉదయం వెళ్తారా అమ్మా స్నానానికి?
ఇది హాయ్ భాస్కర్ అన్నయ్య, బాగున్నావా?
ఉపవాసాలు ఉంటున్నారు కదా, పుణ్యం పుణ్యం ఉన్న వాళ్ళు వాళ్ళు అంటారు.
భాస్కర్ అన్నయ్య, బాగున్నావా? తిన్నావా?
ఇదలే.
Shivaratri. Thank you, same to you అన్నయ్య. తిన్నావా భాస్కర్ అన్న? Thanks అన్నయ్య. First like, thank you so much Bhaskar అన్నయ్య.
అని చెప్పి రాత్రి పగలు కూడా చేస్తున్నారు. ఆ ఉండాలి. పొద్దుటే వచ్చాడు, స్నానం చేసి వెళ్ళాడు మళ్ళీ. 5:30కు వచ్చాడు, మళ్ళీ స్నానం చేసి.
Two members watching, please like, comment, support.
చేసేవంట కదా ఫోను. ఫోన్ చేసేవంట కదా. ఆ. అదే బాగాలేదంట మీ అమ్మకి, హాస్పిటల్ చూపించుకుని 1,000 రూపాయలు వెయ్యి అన్నారు.
Two like. లేనన్నయ్య. Third like, thank you అండి. తిన్నారా అన్నయ్య?
అమ్మో, ఫోర్త్ లైక్, 12 మెంబర్స్ ఉన్నారండి. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి, స్క్రీన్ పై డబుల్ టచ్ చేయండి. చాలా రోజుల తర్వాత లైవ్ పెట్టిన, 32 మెంబర్స్ ఉన్నారు. లైక్ చేయండి. కొంచెం ఫ్యాన్ తక్కువ అయితే ఈడ కూర్చుంటాం. ఫ్యాన్ ఆ సౌండ్. ఈ తెలుగు, తెలుగు ఎందుకు తెలుగు అత్తలేదా విక్కీ దాదా? కన్నా, కన్నా, మొత్తం ఇంగ్లీష్ నద్దాను ఏంది కామెంట్లు ఈరోజు? తిన్నావా కన్నా? బాగున్నావా? ఎట్లున్నావు? చాలా రోజులకు వచ్చినావు కాదు, పెట్టినా. కన్నా, కన్నా. బావ, గిట్ల వచ్చింది ఏంది ఇది?
చిన్నోడు ఎలా ఉన్నాడమ్మా? వచ్చాడు కదా, బాగున్నాడా?
అదే కాదు, గీది స్టార్ గిట్ సైడ్ వచ్చింది.
సెట్టింగ్ అది.
ఇక్కడ ఏమొచ్చింది?
మెంబర్షిప్ అది.
ఎస్ ఏడవైంది?
ఎస్ ఎక్కడిది? గట్లనే వస్తుంది కదా, పైసలు వచ్చే స్టార్ అప్డేట్ అయింది అది.
ఏం పెట్టిండు?
అలాగే ఉంటాడుగా, వస్తాడుగా.
ఇది మొత్తం ఇంగ్లీష్ వస్తాను ఇవాళ. అవు సురేష్ అన్నయ్య, బాగున్నారు అన్నయ్య? ఎక్కడికి వెళ్ళారు ఇన్ని రోజులు చెల్లి? లేదన్నయ్య, మనకు తెలుగు చూపిత్తలేదు కదా బాబా. ఏదో ఓకే అయినట్టుంది. సరే.
పండగలో తీర్థాలు కదా.
బాగున్నారా సురేష్ అన్నయ్య? తిన్నారా? అది నువ్వు.
చెప్పు.
ఆల్ మెసేజ్ వస్తుంది, తెలుగు వస్తుంది, వస్తుందాం వచ్చింది.
గొడవ అంటే నాతో మాట్లాడిందని.
తర్వాత ఆపేస్తారు కానుండి వచ్చింది బాబా ఫోన్ నెల సరిగ్గా వస్తా నెలకేసి కొట్టమంటున్నావు అన్నయ్య. అసలే కొత్త ఫోను. తిన్నారా బా సురేష్ అన్నయ్య? కన్నా తిన్నావా?
అడిగితే అక్క ఆడుకున్నారు కానీ ఆడపిల్ల ఉందని ఆడుకున్నారు కానీ
బా బబ్బా.
తిన్నదేనా సున్నది?
ఇప్పుడే తిన్నాను చెల్లమ్మ. మేము కూడా ఇప్పుడే తిన్నాం అన్నయ్య. తిన్న వెంటనే లైవ్ పెట్టిన. రామ్. 29 మెంబర్స్ ఉన్నారండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
సురేష్ బాబు లైవ్ వచ్చింది.
ఎవరు పెట్టిరు?
సురేష్. సాగర్.
బావ, నా మీద ప్రేమ ఉంటే ఆ ఫోను నాకిచ్చి కొత్త ఫోన్ కొనుక్కో. బావా, అన్నయ్య, సురేష్ అన్నయ్య లేదా? అన్నయ్య మీదనట నీకు ప్రేమ ఉంటేనట ఆ ఫోన్, ఈ ఫోన్ అన్నయ్యకి ఇచ్చి నువ్వు కొత్త ఫోన్ అట కొనుక్కో బావా.
తీసుకోమను.
తీసుకోమంటాడు అన్నయ్య. గుడ్ నైట్ తల్లి అట. ఎందుకు విక్కీ దాదా తమ్ముడు గారు, ఎందుకు గుడ్ నైట్? ఓ నమో శివాయ, ఓం నమో శివాయ, హర హర మహాదేవ శంభో శంకర. అందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు. శివరాత్రి, happy Shivaratri. 20 members watching, please like, comment, support. A dance ఎత్తాను ఎందుకు? కన్న తమ్ముడు. ఎక్కడి నుండి మేడం? హైదరాబాద్ నుంచి అండి. హైదరాబాద్ నుంచి 13 మెంబర్స్ ఉన్నారండి. లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఎన్ని రోజులు అవుతుంది మాట్లాడక, మాటలేం మర్చిపోయినా, ఏం మాట్లాడాలో కూడా. బాయ్ బాయ్ అక్కో. తమ్ముడు ఉండు తమ్ముడు, ఎప్పుడోసారి లైవ్ పెట్టి ఉండు అంట. 8 members watching, please like, comment, support.
Vicky దాదా కన్నానా?
విక్కీ దాదా కన్ననే.
జాతరకు పోయిండంట ఆయన.
ఓకే ఓకే, మీకు జాతరనా? చూడు చూడు పో. Okay okay okay. నువ్వు ఎంజాయ్ చేసావుగా మేడారంలో, నువ్వు కూడా చేయి ఇప్పుడు. అప్పుడు నేను మేడారంలో ఎంజాయ్ చేసిన, ఇప్పుడు నువ్వు మీ ఊర్లో జాతరలే మీ జాతరలో ఎంజాయ్ చేయి. 6.
ఓ స్టైల్ ఎగురు ఎగురు. నేను చూడొద్దు అసలే కొత్త అమ్మాయిలు వస్తారు ఎవరైనా సెట్ అయితారు అయితారు చేయి సెట్ చేయి. దేవుడు అదేంటిది నువ్వు జాతర తిరిగినా తిరగకపోయినా పర్వాలేదు కానీ అమ్మాయిని అయితే సెట్ చేసుకో. ఎంజాయ్ తమ్ముడు, ఎంజాయ్ ఎంజాయ్ చేయి తమ్ముడు. 7 మెంబర్స్ ఉన్నారండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. గుడ్ నైట్ అక్క బాబు. డాలర్స్ దగ్గర సిగ్నల్ బాయ్. డాన్స్ దగ్గర ఓకే ఓకే పర్లేదు పర్లేదు పర్లేదు. వెళ్ళు వెళ్ళు.
ఎవరికి? అలాగే అలాగే.